ఎన్పిఎస్ మరింత ఆకర్షణీయంగా బడ్జెట్లో ప్రకటన. ఫిబ్రవరి ఒకటిన కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టనుంది. దీంతో ఎన్పిఎస్ను మరింత ఆకర్షణీయంగా మార్చే ప్రక్రియ ఉండొచ్చని కూడా సమాచారం.
కింద పడితే మండిపోతుంది.
ఎన్పిఎస్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే జమ ఉపసంహరణలపై పన్ను మినహాయింపును విస్తరించడం సహా పలు చర్యలు తీసుకోవచ్చని తెలిపింది.
డమ్మర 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 డమ్ము.
అయితే ముఖ్యంగా డెబ్బై ఐదేళ్ళు పైబడిన ఎన్పిఎస్ చందాదారులకు మరిన్ని ప్రయోజనాలు అందించే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. దీనికి సంబంధించి ఫిబ్రవరి ఒకటిన ప్రవేశపెట్టబోయే బడ్జెట్లో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు అయితే ప్రకటించే యోచన అయితే ఉందని అక్కడ ఆశిస్తున్నారు. ఉద్యోగుల భవిష్య నిధితో సమానంగా ఎన్పిఎస్లోనూ కూడా పన్ను ప్రయోజనాలు కల్పించాలని కూడా ఇప్పటికే ప్రభుత్వాన్ని పింఛను ఫండ్ నియంత్రణ సంస్థ అయితే పిఎఫ్ఆర్డిఏ కోరింది. దీనిపై బడ్జెట్లో స్పష్టత అయితే వస్తుందని చెప్పి ఆశిస్తున్నారు.
జుంబాయా జుంజుంబాయా రేపంటే జుంజుంబాయా.
ప్రస్తుత యాజమాన్యాలు తమ ఉద్యోగుల ఎన్పిఎస్కు తమ వాటాగా చెల్లించే మొత్తంలో పది శాతంపై పన్ను మినహాయింపు అయితే వర్తిస్తుంది. ఈపీఎఫ్లో ఈ పరిమితి పన్నెండు శాతంగా ఉంది. ఎన్పిఎస్లో దీర్ఘకాల పొదుపును ప్రోత్సహించేలా డెబ్బై ఐదేళ్ల పైబడిన చందాలపై పన్ను భారాన్ని కూడా తగ్గించాలని డెలాయిట్ తమ బడ్జెట్లో డిమాండ్లు అయితే పేర్కొందనమాట. వారి యాన్యుటీ వాటాపై కూడా పన్ను పూర్తిగా తొలగించాలని కూడా సూచించింది. అలాగే వీరికి ఎన్పిఎస్ ద్వారా వచ్చే ఆదాయాన్ని ఇన్కమ్ ట్యాక్స్ నుంచి మినహాయించాలని కూడా కోరింది. ప్రస్తుతం పాత ఆదాయ పన్ను విధానం ప్రకారం ఎన్పిఎస్లో జమ చేసే మొత్తంలో యాభై వేల వరకు పన్ను రాయితీ లభిస్తుంది. ఏటీసీ కింద లభించే ఒకటి పాయింట్ ఐదు లక్షల రాయితీకి ఇది అదనం అనమాట. ఈ వెసులుబాటును కొత్త పన్ను విధానానికి వర్తించాలని విస్తరించాలని కూడా పన్ను చెల్లింపుదారులు అయితే డిమాండ్ చేస్తున్నట్లు విని ఇక్కడ వినిపిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగుల విషయానికి వస్తే ఎన్పిఎస్లో మార్పులపై సిఫార్సు కోసం ప్రభుత్వం ఇప్పటికే కమిటీని కూడా ఏర్పాటు చేసింది. ఆర్థిక కార్యదర్శి టీవీ సోమనాథన్ నేతృత్వంలో ఏర్పడిన ఈ బృందం ఇంకా నివేదిక అయితే సమర్పించాల్సి ఉంది. ఉద్యోగులకు మరిన్ని పింఛను ప్రయోజనాలు అందించేలా ప్రస్తుతం ఎన్పిసిఎస్లో ఏదైనా మార్పులు చేయాలా అనే విషయంపై కూడా ఈ కమిటీ సూచనలు అయితే చేయనుందనమాట. సో ఈ విధంగా ఫిబ్రవరి ఒకటిన బడ్జెట్ అంటే కేంద్ర బడ్జెట్లో ఉద్యోగులకు సంబంధించి ఒక శుభవార్త అయితే చెప్పబోతున్నారన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.